అనగా అనగా పగలు అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక చక్కని భార్య ఉండేది. ఆమె పేరు రాత్రి. వాళ్లకు చంద్రిమ అనే కాంతివంతమైన కూతురు, తెలివైన కొడుకు ఉండేవారు. ఆ అబ్బాయి పేరు సూర్యుడు. వాళ్ళంతా సంతోషంగా జీవించేవారు. బాగా ఉన్నారన్నమాట. ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటారు పిల్లలు. బాగున్నారు కదా. పక్షులు ఆహా ఎంత బాగున్నాయో. అడవి కదా, అడవిలో ఆడుకుంటూ ఉన్నారు. ఒకరోజు పిల్లలు షికారుగా నడుస్తూ చాలా దూరం వెళ్ళారు. దారిలో చక్కటి పువ్వుల్ని, రంగురంగుల సీతాకోకచిలుకని, కీచుకీచులాడే పిట్టల్ని, ఇంకా ఆనందంగా ఉండే జంతువుల్ని చూస్తూ వాళ్ళు చాలా దూరం నడిచారు. ఇంకా నడిచి వెళ్ళారు. హఠాత్తుగా ఆ పిల్లలు ఒక అడవి మధ్యలో ఉన్నట్లు తెలుసుకున్నారు. అసలు సంగతి ఏంటంటే వాళ్ళు దారి తప్పారు. పాపం వాళ్ళు నడుచుకుంటూ నడుచుకుంటూ అడవంతా వెళ్తూ దారి తప్పిపోయినారన్నమాట. ఎంతో దూరం వెళ్ళిపోయారు కదా పాపం. దేవ్ ఎక్కడో పోయింటే కొండ చిలువ కనిపిస్తుంది. కొండ చిలువ చూస్తూ ఉంది వాళ్ళను తినడానికి. అయ్యో పాపం. ఆ అడవిలో ఒక పెద్ద కొండ చిలువ ఉంది. చాలా రోజులుగా కొండ చిలువ ఆకలితో ఉంది. ఈ పిల్లల్ని చూడగానే దాని ఆకలి మరింత ఎక్కువయింది. ఈ పిల్లల్ని చూస్తానే దానికి ఎక్కువ అయిపోయిందన్నమాట ఆకలి. పాపం పిల్లలు ఎలా తప్పించుకుంటారో ఏమో కదా. కొండ చిలువ సూర్యుడు చంద్రిమల వైపు కదిలింది. టక్కున వాళ్లను మింగేసింది. కొండ చిలువకు ఆనందంగా ఉంది. నది ఒడ్డున చల్లటి గాలిలో విశ్రమించేందుకు కొండ చిలువ అక్కడికి వెళ్ళింది. ఎక్కడికో వెళ్ళిందనమాట. అది బాగా పడుకోవడానికి వెళ్ళింది. చెట్లు చూడు ఎట్లున్నాయో కదా. అబ్బబ్బబ్బో, వేర్లు ఒక రాక్షసి చెట్టులాగా ఉంది కదా. అక్కడ పోయి వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంటి దగ్గర పగలు రాత్రి పిల్లల కోసం అన్ని చోట్ల వెతికారు. వెతికి వెతికి అలసిపోయారు. వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నారు. రెండు కారులు రెండు కాకులు ఆ చెట్టు మీద కూర్చొని ఉన్నాయి. అవి సూర్యుడు చంద్రిమల్ని కొండ చిలువ మింగడం చూశాయి. మీ పిల్లలు కొండ చిలువ పొట్టలో ఉన్నారని కాకులు ఆ తల్లిదండ్రులకు చెప్పాయి. అయ్యి పాపం అక్కడున్నారని ఏదో విధంగా కాకైనా చెప్పింది.
సరే దాన్ని చూస్తున్నాయి. సరే అనేసి ఆ మాట విని తల్లిదండ్రులు బిత్తరపోయారు. ఈ విషయంలో రాత్రి తన చెల్లెలి సహాయం తీసుకునేందుకు నిర్ణయించింది. రాత్రి చెల్లెలిని పేరు నిద్ర. నిద్రకు బ్రహ్మాండమైన ఆలోచన తట్టింది. ఆమె రాత్రితో అంది, నేను కొండ చిలువను నిద్రపోయేటట్టు చేస్తాను, మీకు సూర్యచంద్రిమల్ని బయటికి లాగండి అని. వాళ్ళంతా అడవిలోకి వెళ్ళారు. నిద్ర చల్లగా కొండ చిలువ కళ్ళలోకి ప్రవేశించింది. కొండ చిలువ పెద్దగా ఆవలించి నోరు బార్లాగా తెరిచి నిద్రలోకి దిగింది. రాత్రి కొండ చిలువ వీపు మీదికి ఎక్కి తన పిల్లల్ని బయటికి వచ్చేటట్టు తొక్కింది. వాళ్ళంతా అక్కడి నుంచి వీలైనంత వేగంగా పరిగెత్తారు. నిద్ర కూడా కొండ చిలువ నుంచి బయటపడి మాయమైంది. కొండ చిలువ నిద్ర నుంచి లేచింది. పిల్లలు పారిపోతూ ఉండడం చూసింది. వాళ్ళను కొండ చిలువ వెంటాడింది. కానీ వాళ్ళు ప్రపంచంలోని ఎత్తైన పర్వతం మీదకి ఎక్కి ఆకాశంలోకి ఎగిరిపోయారు. ఎంత బాగున్నారో కదా పాపం పిల్లలు. చంద్రమ చంద్రుని దగ్గర ఉంది, సూర్యుడు సూర్యుడి దగ్గర ఉన్నాడు. ఆ విధంగా వెలిగిపోతున్నారు పిల్లలు. కొండ చిలువ బాగా కోపం వచ్చింది. కొండ చిలువకు తన శక్తినంతా కూడగట్టుకొని బూస కొట్టింది. సూర్యుడు చంద్రికలు అక్కడి నుండి కొండ చిలువ సూర్యుడు చంద్రికలు దూరం. అప్పటి నుండి కొండ చిలువ మళ్ళీ మింగుతాదేమోనని ఆకాశంలో ఉండిపోయారు.
ఈ విధంగా సూర్యచంద్రుని కథలు ఉన్నాయన్నమాట. ఆ కొండ చిలువ మింగుతుందేమో అనేసి ఎప్పటికీ మళ్ళీ ఆ చంద్రిమ ఆ సూర్యుడు క్రిందికి రాలేదంట, అక్కడే ఉండిపోయారంట. ఇది సూర్యచంద్రుల కథ. బాగుంది కదా పిల్లలు. సూర్యుడు పగలు మాత్రమే కనిపిస్తాడు తన తండ్రి రక్షణలో. చంద్రిమ రాత్రి మాత్రమే కనిపిస్తుంది తన తల్లి ఒడిలో నుంచి. సూర్య చంద్రిమలని చూసిన ప్రతిసారి కొండ చిలువ క్రూరంగా బుస కొడుతుంది. బుస కొడుతుందంట బో. అది బుస కొట్టిన ప్రతిసారి గాలి వీస్తున్న శబ్దం అవుతుంది. ఎప్పుడు ఆ సూర్యచంద్రిమలను చూసేటప్పటికీ దానికి కోపం వస్తూ ఉంటుందంట. అందుకేనంట అది ఎప్పుడు బుస కొట్టేది. తెలిసిందా పిల్లలు సూర్యచంద్రుల కథలు? అందుకే ఆ సూర్యచంద్రుల పిల్లలు లాగా ఇంకా కిందికి రాలేదు, పైనే ఉండిపోయారు. కొండ చిలువ ఎప్పుడు మమ్మల్ని మింగుతుందో అని. కాబట్టి మనం కూడా తల్లిదండ్రులను దాటి ఎక్కడికి పోకూడదు.